Hi, hello, నమస్తే, welcome back to my channel Karthi Kites. ఏంటి ఈరోజు ఇంట్రొడక్షన్ కొంచెం డిఫరెంట్గా ఇస్తున్నానని చూస్తున్నారా? I come back to my original. Hello my lovely people, welcome back to my channel Karthi Kites. నేను మీ కార్తిక. అందరూ ఎలా ఉన్నారు? ఓకే, సో ఇప్పుడు గనక మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ కోసం నేను నా గురించి చెప్తాను. నా పేరు కార్తిక. నేను ఇప్పటి వరకు 30 కంట్రీస్ ట్రావెల్ చేశాను and this is my 31st country, Denmark. Yes, నేను denmark ఉన్నాను అండ్ denmark క్యాపిటల్ కోపెన్హాగన్ సిటీని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. అలాగే చుట్టుపక్కల ప్లేసెస్ని కూడా నేను చూస్తున్నాను, మీకు కూడా చూపించబోతున్నాను. సో నిన్ననే నేను denmark వచ్చాను అండ్ 3 డేస్ ఇక్కడ ఉండబోతున్నాను. నిన్న నేను వీడియోలో మీకు చూపించాను కదా, ఈ రూమ్ టూర్ చూపించాను. నేను ఒక హోటల్లో, ఏ హోటల్లో తీసుకున్నాను అది. అండ్ చిన్న రూమ్. యాక్చువల్గా కోపెన్హాగన్ చాలా కాస్ట్లీ. హోటల్లో ఉండాలి, హాస్టల్లో వద్దు అనుకునే వాళ్ళు can prefer this cabin hotels. కంఫర్టబుల్గానే అనిపించింది నాకు. అంటే ఇంకా వన్ పర్సన్కి it's okay. So నేను ఒక్కదాన్నే వచ్చాను, సోలో ట్రావెలర్. మీరు నా ఛానల్ చూస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది, ఎక్కువగా నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేస్తూ ఉంటాను. ఈ హోటల్ ఓకే. సో నైట్ అయితే నేను ఇక్కడ స్టే చేశాను కాబట్టి నాకైతే పర్వాలేదు అనిపించింది. అంటే ఇంకా మిగతా హోటల్స్తో పోల్చుకుంటే నిజంగా మిగతావి చాలా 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 కాస్ట్లీ ఉన్నాయి. ఇది కూడా కాస్టే కంపారిటివ్లీ. అంటే నేను ఈ కాస్ట్కి నేను వేరే చోట 4 స్టార్ హోటల్స్లో ఉన్నాను. This is just 2 star hotel. చాలా చిన్న రూమ్ అండ్ చాలా చిన్న బాత్రూమ్ ఉంది. But yeah, something is better than nothing అన్నట్టు it's fine. And ఇప్పుడు నేను ఈరోజు కోపెన్హాగన్లో డిఫరెంట్ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాను. కోపెన్హాగన్ కార్డ్ అని ఒక కార్డ్ ఉంటుంది, ఆ కార్డ్ తీసుకున్నాను అనమాట. ఆ కార్డ్ తీసుకోవాలా వద్దా అని నిన్నంతా బస్సులో వచ్చేటప్పుడు ఈవినింగ్ నైట్ అంతా అదే <laughs> ఆలోచిస్తున్నాను. ఎందుకంటే కొంచెం కాస్ట్లీ అనిపించింది. అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలి అని రీసెర్చ్ చేశాను, బట్ అవాయిడ్ చేయలేకపోయాను. అండ్ ఆల్సో ఈ కార్డ్ గురించి ఏంటి, నేను యూజెస్ ఏంటి, తీసుకోవాలా వద్దా, దీని మీద ఈ కార్డ్ యూజ్ చేశాక ఒక separate video or maybe this series Copenhagen series లాస్ట్లో నేను మీకు ఈ కార్డ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ now ఆ కార్డ్ తీసుకున్నాను. 48 అవర్స్ తీసుకున్నాను నేను, ఎందుకంటే ఆల్రెడీ ఒక క్లోజ్ టు 20 అవర్స్ అయిపోయింది నేను ఇక్కడికి వచ్చి. సో ఇంకో 48 అవర్స్ అయితే మంచిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో అందుకని 48 అవర్స్ కార్డ్ తీసుకున్నాను. అండ్ ఇప్పుడు నేను I'm going to explore Copenhagen. మీరు కూడా నాతో పాటు రండి, చూడండి. Let's get into the video.
వెనకాల చూస్తున్నారు కదా, గుర్రాల మీద పోలీసులు ఉన్నారు అక్కడ. స్ట్రేంజ్ ఉంది కదా. This is the Christiansborg Palace. చూస్తున్నారు కదా, this is the entrance. This is the Christiansborg Palace. ఇక్కడే ఇప్పుడే ఎంట్రన్స్ అనమాట. ఫస్ట్ రూమ్ ఇది. ఎంతో బాగుందో కదా అసలు నిజంగా. అంటే ఇక్కడి Palace, వీటి యొక్క ఆర్కిటెక్చర్, లోపల డెకరేషన్, వావ్. నేను మాట్లాడేటప్పుడు కూడా నా చూపు తిప్పుకోలేకపోతున్నాను నిజంగా, అంత బాగుంది, ఫ్యాబ్ ఉంది అసలు. So this is the first room in Christiansborg Palace. ఇక్కడ నుండి మనం ఇప్పుడు సెకండ్ రూమ్కి వెళ్దాం. Let's go. So we're in the second room. ఇక్కడ నుండి లోపలికి వెళ్తే look at this. This is the library. Wow, just wow. Oh my God, look at the ceiling. Christiansborg ప్యాలెస్లో ఉన్నాను నేను ఇప్పుడు. నా కోపెన్హాగన్ కార్డ్ యాక్టివేట్ చేసుకొని ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా టికెట్ ప్రైస్ వచ్చేసి 175 క్రోనాస్ ఉంటుంది, డానిష్ క్రోనాస్. అంటే it is around 23 euros. మన కరెన్సీలో అయితే అరౌండ్ 2000 రూపీస్. సో ఇదంతా కూడాను ఫ్రీ విత్ కోపెన్హాగన్ కార్డ్. అసలు ఏంటి ఈ Palace అంటే, it is actually a grand palace complex in Copenhagen.
ఇక్కడి డానిష్ పార్లమెంట్ ఉంటుంది, ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ ఇక్కడే, ఆల్సో the supreme court కూడా ఇక్కడే ఉంటుంది. విజిటర్స్కి ఈ రాయల్ రిసెప్షన్ రూమ్స్ ఓపెన్ ఉంటాయి. అలాగే టవర్ కూడా ఓపెన్ ఉంటుంది. అక్కడ నుంచి మొత్తం పానోరామిక్ వ్యూ ఆఫ్ కోపెన్హాగన్ చూడొచ్చు. కానీ ఇప్పుడు టవర్ కొంచెం మెయింటెనెన్స్ వర్క్ నడుస్తుందంట, సో ప్రస్తుతానికైతే క్లోజ్డ్. బట్ ఈ రాయల్ రూమ్స్ చూడొచ్చు. ఈ గ్రాండ్ ఇంటీరియర్స్ అంతా కూడాను చాలా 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 బాగుంది. ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఎంత పెద్ద డైనింగ్ టేబుల్ చూడండి. This is the dining room.
Kuningatar
అసలు ఎంత పెద్దగా ఉందో, oh my god.
Sanoi Margarethalle, että ja oikeastaan on sieltä verta. Noi kristinuskoulutus sieltä veden rinnasta. Niin.
This is the green room అంటారంట. డైనింగ్ రూమ్ చూసారా ఎంత పెద్దగా ఉందో కదా. So this is the green room. Green room అంటారంట. మొత్తం గ్రీన్ గ్రీన్గా ఉంది ఇక్కడ. The green room, green room అంటారంట. మొత్తం గ్రీన్ గ్రీన్గా ఉంది ఇక్కడ.
మరి అదే ఎక్స్ట్రాలంటే.
అరిస్టోక్రాటిక్ రూల్ అంటే 1644 ఆ టైంలో ఎలా ఉండేది, ఎర్లీ మిడిల్ ఏజ్ అంటే 1086, 1219 ఆ ఏజ్లో, వైకింగ్ ఏజ్ అప్పుడు ఎలా ఉండేది అని, రీఫార్మేషన్ అప్పుడు ఎలా ఉండేది 1492, 1520 ఆ టైంలో. సో అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఏజెస్లో ఈ ఆర్ట్ అంతా కూడాను చాలా బాగుంది అసలు. This is in early absolute monarchy. Monarchy start అయినప్పుడు ఎలా ఉండింది. Wow. And this is the velvet room. మొత్తం వెల్వెట్ క్లాత్తో ఉంది. Oh my god, see this. Oh my god, it's velvet room. <laughs> ప్యారిస్లో లూర్ museum తర్వాత నాకు ఇలాంటి గ్రాండ్ రాయల్ రూమ్స్ ఇక్కడ చాలా బాగా నచ్చినాయి. దాని తర్వాత నాకు I think this is the second best for me అని చెప్పొచ్చు. చాలా బాగుంది. నేను ఇంకా Palace ఏం చూస్తానులే అంటే ఇంకా అన్నిట్లానే ఉంటుంది అనుకున్నాను, కానీ this is really very grand and lavish. <laughs> ఇలాంటివి చాలా తక్కువగా చూస్తాము. సో ఛాన్స్ వచ్చినప్పుడు వదులుకోకూడదబ్బా నిజంగా.
ఫ్యాబ్ ఉంది. ఇక్కడ మొత్తం కింగ్ యొక్క ట్రీ ఉంది చూడండి, ఎవరికి ఎవరు ఏంటి అనేసి భలే ఉంది కదా. ఇదంతా కూడాను వాళ్ళ యొక్క పిక్చర్స్ ఉన్నాయి, లైక్ పోర్ట్రేట్స్, పెయింటింగ్స్లో. ఒక్కొక్క రూము ఒక్కొక్క డిఫరెంట్ లుక్ ఉంది అసలు. Oh my God, oh my God. ఏంటి Palace మొత్తం నేను ఒక్కదాన్నే తిరుగుతున్నాను అనుకుంటున్నారా? లేదు, ఇవాళ యాక్చువల్గా వీక్ డే, ట్యూస్డే అనమాట. బట్ Germany లో అయితే హాలిడే ఉంది. సో అందుకనే నేను ఈ వీక్ లీవ్ పెట్టేసి ట్రావెల్ చేస్తున్నాను. అండ్ లుక్ అట్ this, ఎవ్వరూ లేరు. So this is actually good thing when you travel during week days. అంటే కొంచెం తక్కువ క్రౌడ్ ఉంటుంది, పీస్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. That is what I'm doing right now. Climate కూడాను కొంచెం చల్లగా, వర్షం పడుతున్నట్టు, క్లౌడీగా అండ్ విండీగా ఉంది కాబట్టి ఒక రకంగా క్లైమేట్ వల్ల కూడాను తక్కువ టూరిస్ట్ ఉన్నారు. But it's good actually. ఇక్కడ నుండి వ్యూ చూడండి బయటకి. ఇక్కడైతే కొన్ని స్కల్ప్చర్స్ ఉన్నాయి, బాగున్నాయి. ఈ స్టెయిర్ కేసెస్ ఇవి చూడండి ఎంత గ్రాండ్గా ఉందో కదా అసలు. రెడ్ కార్పెట్ మీద నడుస్తున్నాను, Grand feel. Oh my God. And that's it. These are the grand royal reception rooms. ఎంట్రీలో షూస్కి covers ఇస్తారు. సో ఆ షూస్కి కవర్స్ వేసుకొని రావాలి. సో ఇలాగనమాట కనిపిస్తుందా? ఓకే. <laughs> సో ఇలాగ షూస్కి కవర్స్ ఇస్తారు. ఇప్పుడు ఎగ్జిట్ అప్పుడు ఆ కవర్స్ అన్ని తీసేయాలి అండ్ నార్మల్గా బయటికి వెళ్ళిపోవచ్చు. చూసారు కదా, this is the Christiansborg Palace. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాను అనేది నాకు కూడా తెలీదు, చూద్దాం, let's go. So yeah, Christiansborg ప్యాలెస్లో ఇంకా ఉన్నాయన్నమాట 4 royal kitchen and stables, ruins ఇవన్నీ కూడాను చూడొచ్చు with this ticket. Combine ticket 175 kronas. And విడిగా కావాలి అంటే అన్నీ విడివిడిగా ఉన్నాయి టికెట్స్ ఇక్కడ. 4 కూడాను విడిగా కూడా చూడొచ్చు. రాయల్ రిసెప్షన్ రూమ్స్ అయితే మీరు ఇప్పుడు చూసారు, చాలా బాగుంది, <laughs> నాకైతే చాలా బాగా నచ్చింది. Let's see మిగతావి ఎక్కడున్నాయి అవన్నీ చూసుకుందాము. కొంచెం ఫాస్ట్గా వెళ్తాను ఎందుకంటే ఇంకా చాలా చూడాలి కదా.
సో అక్కడ టికెట్ తీసుకొని ఎంటర్ అవ్వాలి టు రూయన్స్. టికెట్ అయితే కంబైన్డ్గా తీసుకోవచ్చు, అది ఇక్కడ చూపించవచ్చు అనమాట. లేదు అంటే కోపెన్హాగన్ కార్డ్ అయితే కనుక అన్ని ప్లేసెస్లో విడివిడిగా చూపించాలి. వాళ్ళు చూస్తే స్కాన్ చేసేస్తారు. That's it. Entrance చాలా simple. And now let's go to see the ruins. అంత డార్క్ ఉంది. Oh, this is the bishop's castle at the town, 1200 year అప్పుడు. క్విక్గా తిరిగేసి వెళ్ళిపోదాం రూయన్స్ అన్నీ. ఇది చూడండి, the tower of the ring wall. The ring wall built of limestone, while the tower is built of bricks. This was until the end of the 12th century. ఇవన్నీ కూడాను రూయన్స్ అన్నమాట. అంటే ఇప్పుడు శిథిలాలు అంటారు కదా, సో అది కింద ఇలాగా గ్రౌండ్లో పెట్టారు. క్విక్గా జస్ట్ లైక్ that అలా చూసుకుంటూ వెళ్ళిపోదాం, ఎందుకంటే రూయన్స్ అంటే తెలుసు కదా, శిథిలాలు. సో చూడటానికి పెద్దగా ఏమి ఉండదు, తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు. సో ఇక్కడ the king and the church.
På en ø ud for middelalderbyen Havn ligger den mægtige bispegård, som i færre søgulvet gennem 700 år.
Placement బాగుంది యాక్చువల్గా. అంటే అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో పెట్టి వాటికి షోకేస్ లైట్స్ లాగా పెట్టి నైస్. ఓ, ఇంకా ఉంది. ఇవన్నీ కూడాను రూయన్స్ అంటే శిథిలాలు. అండర్ గ్రౌండ్లో మీరు వెనకాల చూస్తున్నారు కదా, అంతా కూడాను రిమైనింగ్స్, ఆ శిథిలాలు వాళ్ళకి దొరికినటువంటివి అన్నీ కూడాను అలా ప్లేస్ చేసి ప్లేస్మెంట్ బాగుంది. చక్కగా స్పాట్ లైట్స్ ఉన్నాయి, ఆర్టికల్స్ మీద. అండ్ మంచిగా చూసుకుంటూ వెళ్ళొచ్చు. అండ్ అక్కడ ఇన్ఫర్మేషన్ కూడా చాలా డీటెయిల్డ్గా ఉంది. కింద డిస్క్రిప్షన్ అదంతాను చదువుకుంటూ చూసుకుంటూ వెళ్ళొచ్చు. కొంచెం డార్క్గా ఉంది ఫిల్మ్ చేయడానికి, but I'm trying to show as much as I can. And మనం ఇప్పుడు నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం.
ఇంకా డే 2 అయిపోలేదు, చాలా ఉంది. ఇంకా చాలా famous and must visit places కి వెళ్ళాను. అవి నెక్స్ట్ పార్ట్ లో వస్తాయి. This is episode 2 of Copenhagen series. ఈ వీడియో నచ్చితే please do like, share, comment and subscribe to my channel Karthi Kites. Bye, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుద్దాం.